BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ప్రకృతి దాని చేదు నియమాలు అన్న అంశం గురించి మనం మాట్లాడుకుందాం. ఈ సృష్టిలో ప్రకృతిని మించిన అధ్యాపకుడు లేడు అంటారు పెద్దలు. ఆ ప్రకృతిని ఆరాధించడం నేర్చుకుంటే, ఆ ప్రకృతిని పరిశోధించడం నేర్చుకుంటే, ఆ ప్రకృతి సమతుల్యాన్ని పరిరక్షించడం నేర్చుకుంటే మొత్తం ప్రపంచమే ఒక ఆనందమయంగా ఉంటుంది. ఆ ప్రకృతి మనకు అనేక నియమాలు కూడా తెలియజేస్తుంది. దాంట్లో అతి ప్రధానమైన వాస్తవాలైన మూడు చేదు నియమాలు ఈరోజు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది ప్రకృతి యొక్క మొదటి నియమం. ఒకవేళ పొలంలో విత్తనం వేయకపోతే ప్రకృతి దానిని గడ్డి గాదంతో నింపేస్తుంది. అదేవిధంగా మనసును మంచి ఆలోచనలతో నింపకపోతే ఆ మనసులో చెడు ఆలోచనలు చేరుకుంటాయి. ఇక ప్రకృతి యొక్క రెండవ నియమం, ఎవరి వద్ద ఏముంటుందో వారు దాన్నే పంచుకోగలరు. సుఖం కలిగిన వారు సుఖాన్నే పంచగలరు, దుఃఖం కలిగిన వారు దుఃఖాన్నే పంచగలరు. జ్ఞానులు జ్ఞానాన్నే పంచగలరు, భ్రమల్లో ఉన్నవారు భ్రమల్నే పంచగలరు, భయస్థులు భయాన్నే పంచగలరు. ఇక ప్రకృతి యొక్క మూడవ నియమం, మీకు మీ జీవితంలో ఏది లభించినా దాన్ని జీర్ణం చేసుకోవడం నేర్చుకోండి. ఎందుకంటే భోజనం అరగకపోతే రోగాలు పెరుగుతాయి, ధనం అరగకపోతే బడాయి పెరుగుతుంది, మాటలు అరగకపోతే చాడీలు పెరుగుతాయి, ప్రశంస అరగకపోతే అహంకారం పెరుగుతుంది, నిందలు అరగకపోతే దుర్మార్గం పెరుగుతుంది, అధికారం అరగకపోతే ప్రమాదం పెరుగుతుంది, దుఃఖం అరగకపోతే నిరాశ పెరుగుతుంది, సుఖం అరగకపోతే పాపం పెరుగుతుంది. విషయం చేదుగా ఉన్నా ఇది నిజం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకి షేర్ చేయండి. అట్లాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు కూడా తెలియచేయండి. ధన్యవాదాలతో.